Icon star Allu Arjun ప్రధాన పాత్రలో క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం Pushpa two the rule. మొదటి భాగం పుష్ప the rise థియేటర్లో రిలీజై ప్రేక్షకులను, అభిమానులను విశేషంగా ఆకట్టుకుంది. సీక్వెల్ Pushpa two the రూల్పై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఈ చిత్రంలో మరో రెండు వందల రోజుల్లో థియేటర్లోకి రానుంది. ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగున ఈ సినిమా రిలీజ్ కానున్నట్లుగా మరోసారి సరికొత్త పోస్టర్ ద్వారా వెల్లడించారు makers. Star heroine Rashmika Mandanna lady lead రోల్లో నటిస్తున్న ఈ చిత్రంలో ఫహద్ ఫాసిల్, ధనుంజయ, అనసూయ భరద్వాజ్, సునీల్ కీలక పాత్రలో నటిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై నిర్మిస్తున్న ఈ చిత్రానికి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా కోసం ఆడియన్స్ ఎంతగానో ఎదురుచూస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.